మా ఏం చెప్తున్నావు? ఏడు వేలు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు
రసంగి
రసంగి. హైట్ ఎంత ఉంటుంది? ట్వంటీ టూ ఉంటుంది, ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఉంటుంది. ఎన్ని కేజీలు ఉండొచ్చు?
మూడు ఉండొచ్చు.
మూడు. రసంగి అండి. ఏం చెప్తున్నారన్నా?
ఎనిమిది వేలు.
ఏటి వస్తుంది రంగు?
ఇది పర్లా సవల, పింగళ సవల
పింగళ సవల. బరువు ఎంత రావచ్చు?
వస్తుంది అన్న. మూడు కేజీలున్నర నాలుగు కేజీల వరకు వస్తుంది. మూడు నుంచి నాలుగు వరకు వస్తుంది.
మూడు కేజీలు, మూడు నుంచి నాలుగు కేజీలు. హైట్ ఒక ఇరవై ఒకటి రావచ్చండి. ఇక్కడ పాల బ్రష్ ఉందండి. అన్న ఏం చెప్తున్నావు?
ఎనిమిది వేలు చెప్తానన్న.
ఎనిమిది వేలు. హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుంది.
ఇరవై ఐదు. ఎన్ని కేజీలు ఉంటుంది?
ఐదు వస్తుంది.
ఐదు కేజీలు. ఎంత చెప్తున్నారు?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. రంగు ఏం వస్తుంది అంటారు అది? అబ్ర పాల బ్రషే.
పాల పాల.
పాల బ్రష్, పాల బ్రష్ అండి. ఎనిమిది వేలు చెప్తున్నారు. హైట్ ఒక ఇరవై ఐదు, ఇరవై ఐదు ఇరవై ఆరు గ్యారెంటీకి వస్తుంది. మైలా అండి, మైలా నాలుగు వేలు చెప్తున్నారు. బరువు ఒక రెండున్నర మూడు దగ్గర వస్తుందండి. హైటు ఇరవై ఉంటుంది, ఇరవై ఇరవై ఒకటి ఉంటుంది. మైలా.
అన్న ఏం చెప్తున్నావు?
ఇదా ఇదైతే మూడే చెప్తా అన్న.
మూడు ఐదు. రంగు ఏటి వస్తుంది?
సేతు అన్న, కోడి పింగళ.
సేతువ. కోడి పింగళ. ఎంత హైట్ ఎంత ఉంటుంది?
ఈ హైట్ అన్న పద్దెనిమిది ఉంటుంది అన్న.
పద్దెనిమిది. బరువు ఎంత రావచ్చు?
బడువ రెండున్నర అన్న.
రెండున్నర. చాలా స్పీడ్గా ఉంది పిల్ల.
రేజ పిల్ల.
రేసా రేసా.
రేజలు ఇప్పుడు కొరస వస్తాను, బగడాలు అయితే హైట్ వస్తాయి.
అవునవును అవునవును.
పాల అబ్రాస్ అయినా ఇదేనన్న.
పాల బ్రస్ కింద కూడా వస్తుంది.
కసి ఉంది కదా అబ్రాస్.
గురు ఏం చెప్తున్నారు?
నాలుగు వేలు చెప్తాను.
నాలుగు వేల.
ఏదైనా నాలుగు వేలు, అదైనా ఇదైనా అదైనా.
అలా పెట్టవరదా?
నాది
ఏదైనా కింద పెట్టండి అటు సైడ్. ఏదైనా నాలుగు వేలే.
మూడు వేలు చెప్తాను.
డాగండి. పెట్ట మూడు వేలా? డాగా నాలుగు వేలు చెప్తున్నారు. ఇది రంగు ఏమొస్తుంది? నల్లసోలా? నాలుగు వేలు అండి. బరువు ఒక రెండు కేజీలు అలా రెండు దాటే ఉంటుంది. హైట్ ఇరవై ఇరవై ఒకటి ఉంటుంది.
అది నలజావలి, ఇది పచ్చకాకి.
పచ్చకాక
ఇప్పేస్తుంది తమ్ముడు గట్టిగా నేను
డేగ నాలుగు వేలు. ఏ పుంజు అయినా నాలుగు వేలు చెప్తున్నారు. ఈ పెట్ట మూడు వేలు చెప్తున్నారండి. జాతి పెట్ట రెండున్నర మూడు కేజీలు వస్తుందండి ఇది. అన్న ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
పదిహేను వేలు చెప్పండి.
పదిహేను వేలు. రంగు ఏమొస్తుంది?
నెమల డాగ ఏటా నెమల డాగనా?
రసంగా అండి.
నెమల రసంగా చెప్పు గురు.
హైట్ ఎంత ఉంటుందన్న?
ఇరవై మూడు వందలు,
ఇరవై మూడు. ఎన్ని కేజీలు రావచ్చు?
నాలుగు వస్తుంది.
నాలుగు కేజీలు. నాలుగు కేజీలు వస్తుందండి.
ఇక్కడైతే మంచి ఒరుగులు ఉన్నాయండి, చూద్దాం. నా ఎంత చెప్తున్నావు?
కోళ్ళండి జత ఒకటే.
మామూలు పుంజి ఎంత చెప్తున్నావు? ఇది
కొంచెం మూడు వేల ఐదు వందలు అండి.
మూడు వేల ఐదు వందలు
చేతు
సేతువ. ఇవన్నీ ఒక పట్లవేనా?
ఒక పట్లో అండి ఆరు.
ఒరుగులు అండి, పిల్లలు మేపుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. మంచి హైట్లు ఉన్నాయి. మూడు వేల ఐదు వందలు ఇలా చెప్తున్నారు. ఆరు పుంజులు ఒక్కొక్కటి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. మొత్తం అందరూ అట్ల వైపు చూస్తున్నారు. ఏదైనా మంచి ఐటమ్ ఉంటే ఆటోమేటిక్గా అందరూ అక్కడికే మగ్గుతారు. పిల్లలు అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కానీ రేటే చాలా ఎక్కువ. కానీ అయిపోతాయి ఇవి, కొనేస్తారు ఎవరొకరు.
వెయ్యండి ఆరు అలాగా.
ఒరుగులు.
నేను నచ్చిన జత ఒకటి పర్లేదు. ఎనిమిది వేలు బేరం చెప్తే లేదంటే ఏడు వేలు.
మీకు ఒక్క అబ్రాస్ ఉందండి ఇక్కడ. చిన్న ఏటి వస్తుంది అబ్రాసా? రంగు ఏమొస్తుంది?
నెమల నెమలకు వస్తుంది.
నెమలి అంటే అబ్రాసలే కదా.
నెమల బ్రాసు ఐదు వేలు చెప్తున్నాను.
ఎంత అని చెప్తున్నావు? ఐదు వేలు. హైట్ ఎంత ఉంటుంది?
అది ట్వంటీ టూ ఇలాగ ఉంటుంది.
Twenty two. ఎన్ని కేజీలు రావచ్చు?
మూడు మూడు
మూడు మూడు పావు. ఐదు వేలు చెప్తున్నారండి. అన్న ఏం చెప్తున్నావు?
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను.
ఏం చెప్తున్నావు అన్న?
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాను.
నాలుగు వేల ఐదు వందలు. ఏటి వస్తుంది రంగు?
పర్లోకి వస్తుందండి.
పర్లా. హైట్ ఎంత వస్తుంది?
ఇరవై ఇరవై మూడు ఎంత వస్తుంది? ఇరవై మూడు వస్తుంది.
ఇరవై మూడు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి.
ఉన్నాడా ఇక్కడ?
దగ్గర దగ్గర ఒక మూడు మూడు కేజీలు రావచ్చు.
రే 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 పడుకో.
ఏదో పుంజుంది, అడుగుదాం. గురు ఎంత ఎంత పుంజు?
ఏంటి? నాలుగు ఐదు.
నాలుగైదు ఎందాలు అడిగినట్టున్నాను, అడిగాను ఎందాలా? నాలుగు వేల ఐదు వందలా? ఏటి వస్తుంది రంగు? రసంగి. మూడు కేజీలు ఉంటుందా? రెండు కేజీలా?
మూడు వస్తుంది.
హైట్ ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు రావచ్చు.
ఇచ్చేదేనా?
ఏం చెప్తున్నారన్నా?
అదే ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఏటి రంగు ఏటి వస్తుంది?
అదే అబ్రాస్, నల్లకట్ట అబ్రాస్.
నల్లకట్ట అబ్రాస్. ఎన్ని కేజీలు?
ఇదా నాలుగు కేజీలు వెయిట్.
హైట్ ఎంత ఉంటుందా?
వెయిట్ ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదా? ఆహా, అంత ఉంటుందా? అబ్రాస్ అంటే నల్లకట్ట అబ్రాస్. ఇక్కడ మంచి పెట్ట ఉందండి, కనుక్కుందాం. గురు ఎంతనా పెట్ట? ఏం చెప్తున్నా?
రెండు ఐదు చెప్తాను.
రెండు ఐదు.
మాట్లాడరా.
నువ్వైనా లైవ్లో కనబడతారా?
నెట్వాటం పెరిగి
గురు ఏం చెప్తున్నావు?
పన్నెండు వేలు చెప్తాం, పదివేలకి ఇస్తాను
పన్నెండు వేలు చెప్తున్నారు. ఎన్ని పిల్లలు?
ఎనిమిది అన్న. ఇవే మామూలుగా మామూలు పిల్లలు అనుకోండి మీరు అన్ని ఇవే
ఎనిమిది ఎనిమిది పిల్లలు పన్నెండు వేలు చెప్తున్నారండి.
తెలుసుకోరా పోనీ ఏటి అయితే ఇవే. నా దగ్గర బ్రేడరే అరవై ఎనిమిది వేలు. నా దగ్గర ఉన్న బ్రేడరే అరవై ఎనిమిది వేలు భీమవరం నుంచి తెచ్చింది.
ఎవరు అన్ని పెద్ద పిల్ల పుంజులు
ఎవరు చెప్పారు? నాలుగు ఉన్నాయి ఇందులో.
నాలుగు కాదు నాది, ఆ రెండు పుంజులే కాదన్నది.
ఇదేడు ఇదే మరి ఇదే పెరుగు క్రాసులకి రేటు, పెరుగు క్రాసు నెట్వాటం రేటు వస్తాయి, గుర్తులు ఇవి వస్తాయి అనుకున్నా ఏంటి రేటు తీసి పెరు ఇప్పుడు అదే కలిసి వస్తే కాదు మామూలుగా.
ఏం చెప్తున్నావు బాబాయ్ పిల్లలు?
నాలుగు చెప్తాను.
నాలుగు ఐదా? ఎన్ని పిల్లలు?
తొమ్మిదే తొమ్మిదే తొమ్మిదే
ఎనిమిది పిల్లలు. ఎనిమిదా తొమ్మిదా? పుంజులన్నీ పెట్టలండి.
ఏ నాలుగు ఏ నాలుగు
అవి నాలుగు
ఏ చాలా చాలా.
ఫ్రెండ్స్ ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నాయి, ఒకసారి వీడిని అడుగుదాం. అమ్మా ఏం చెప్తున్నావు అమ్మా పిల్లలు? ఏం చెప్తున్నావు?
పంతొమ్మిది పిల్లలు అన్నీ, పంతొమ్మిది పిల్లలు. ఏ
పంతొమ్మిది పిల్లలా? ఏం చెప్తున్నావు పంతొమ్మిది అని? ఎనిమిది వేలు. ఎంత? ఎన్నేళ్ళ పిల్లలు అమ్మాయి? అదే అదే ఎన్ని ఎన్నేళ్ళ పిల్లలు?
పంతొమ్మిది వేలు చెప్తున్నారండి. పద్దెనిమిది పిల్లలు పిల్లలు అన్నీ మొత్తం. గురు ఎంత చెప్తున్నారండి
మూడు ఆరు చెప్తున్నాను.
మొత్తం అన్నీనా? ఎన్ని పిల్లలు?
ఎనిమిది అండి.
ఎనిమిది పిల్లలు మూడు వేల ఆరు వందలు చెప్తున్నారు. ఎంత ఉంటుంది వయసు ఎట్లకి?
బహుశా నలభై రోజులు ఉంటుందండి.
మూడు నె మూడు నెలలు మూడు నెలలు ఉండవా?
మూడు నీళ్ళు ఉండదండి. నెల పది పది రోజులు ఉంటుంది.
ఓకే, నెల పది రోజులు. ఎంత చెప్తున్నావు బాబాయ్? ఎంత చెప్తున్నావు?
మూడే నువ్వు చెప్తాను.
మూడు ఎనిమిది. అబ్బో, ఎన్ని రోజుల పిల్లలు ఇవి?
ఎన్ని రోజులు? నలభై రోజులు.
లాస్ట్ ఎంత ఇస్తానా
నలభై రోజుల పిల్ల. ఎన్ని పిల్లలు మొత్తం?
పదకొండు.
పదకొండు పిల్లలు.
బాబాయ్? అమ్మవాడి బేర ఆడుతారు. నువ్వు ఎంతకి ఇస్తావు లాస్ట్కి?
లాస్టా? లాస్ట్ నువ్వు ఎంత కొంటావు అది చెప్పు.
ఇలా ఉన్నాయండి పిల్లలు.
నువ్వు లాస్ట్ నువ్వు ఎంత కొంటావు నువ్వు చెప్పు.
కొన్నాడైతే నీకు చెప్పునా? నీకే అడుగుతున్నాను, లాస్ట్ ఎంతకి ఇస్తావయ్యా అంటున్నాను. నేను రెండు వేల మూడు వందలు అడిగాను లాస్ట్కి, నువ్వు చెప్పు ఒక మాట.
అడిగినాను.
ఏం చెప్తున్నారండి?
రెండు ఐదుకి అడిగితే ఇవ్వలేదని చెప్పినానా?
ఈ మూడు వేలు చెప్తాను.
మూడు వేలు. ఎన్ని పిల్లలు?
ఏడు.
ఏడు పిల్లలు.
అవును బారా, నువ్వే తెలివితేటలు నేర్చుకున్నట్టు.
అన్ని పెట్టలండి, కొనుక్కొని పెట్టుకున్నారు. బాబాయ్ ఎంత?
ఏంటి ఆరు ఐదు
కొంచెం ఆరు ఐదు. పచ్చకాకు వస్తుందా?
బ్యాక్ వస్తుంది.
బ్యాగా?
బెంగళ బ్యాక్ వస్తుంది.
ఎన్ని కేజీలు ఉండొచ్చు?
కేజీలు లెక్క ఉండవు ఇవి.
మామూలు కేజీలు. బరువు ఎంత రావచ్చు?
మూడు కేజీలు వస్తుంది.
మూడు కేజీలు. హైట్
ఇరవై మూడున్నర ఇరవై నాలుగు రావచ్చు.
ఇరవై రెండు ఇరవై మూడు రావచ్చు అండి. బ్యాగా? సవలా అండి, పన్నెండు వేలు చెప్తున్నారు. హైటు ఇక్కడ పెట్టలు ఉన్నాయి. ఏం చెప్తున్నారన్నా
ఏమన్నా తీసుకుంటారట అవి తీసుకున్నారట.
పెట్టలు? తీసుకున్నారా? ఎంతకి?
ఎంత తీసుకుంటారంటే ఏం చెప్తాం, వాళ్ళు తీసుకున్నారు, మనం కాదు.
పర్లేదు చెప్పచ్చు. ఎంతకి ఇస్తారండి?
చెప్పొచ్చు అంటే మనం తెలియకని మనం చెప్పలేం కదా, మనం కాదు.
తెలియదు, మందయ్య కదా. ఆహా. పెరిగి క్రాసులు అంటారు అవి.
ఏవే పెరుగు
అదే అదే మనోడు తీసుకున్నాడా?
మనోడికైతే ఫీడ్ చేస్తారు.
తీసుకున్నారండి పెరుగు క్రాసులు. పెట్టలు అయితే బాగున్నాయి. ఒక్కొక్కటి రెండేసి కేజీలు దాటుతాయండి. ఇక్కడ ఎవరు లేరు. అన్నారా? ఏ చిన్న ఎంత ఏమైనా ఐడియా ఉందా? ఇక్కడ మంచి పెట్టలు ఉన్నాయండి, మూడు పెట్టలు. చిన్న మీయేనా? ఎంతమ్మా? ఏం చెప్తున్నావు? ఎంతండి? మూడు పదివేలు పెట్టలు అండి. రంగులు ఏమొస్తాయి?
జాగపెట్టలే.
డేగ పెట్టలు మూడు పదివేలు అండి. కొద్దిగా జాతి పెట్టలు. ఒక్కొక్కటి రెండు రెండున్నర రావచ్చు. ఏం చెప్తున్నావమ్మా?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఎన్ని పిల్లలు?
ఆరు.
ఆరు పిల్లలా? పుంజులు పెట్టలు ఏమైనా ఐడియా ఉందా?
రెండు పుంజులు నాలుగు కప్ప.
రెండు పుంజులు నాలుగు పెట్టలు. ఎంత చెప్తున్నావు?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. ఎనిమిది వేలు చెప్తున్నారు. బేరం అయితే ఉంటుందండి, ఫిక్స్ ఏం కాదు. కొద్దిగా కాళ్ళు ఎత్తి పిల్లలు బాగున్నాయి పిల్లలు అయితే.